ఈడ మొత్తం చూపిస్తాను నీకు. ముందరకు పోతున్నా ఏంట్రా, ఏం లేదు.
అధికారులు ఈ పాటికి రావాల్సింది.
మీరు ఊపే ఇక్కడ రండి. శివ, శివ, ఇక్కడ తిరిగి కొడుతూ ఫోటో కొడుతూ. వాడిని కొట్టు, వాడిని కొట్టు.
టీవీలాగా నీళ్ళు
దొంగను మనం ఇక్కడ రా. నువ్వు పో. మీ ఇద్దరు పోండి.
రా, రా, ఇటు రా, రా, మచ్చాక రా.
పో.
ఏం పేరమ్మా నీ పేరు?
గోవిందం సార్.
గతంలో ఇప్పుడు ఎప్పుడైనా వచ్చిందమ్మా ఇట్లా?
ఇంతకు ముందు కూడా వచ్చింది.
వచ్చేదాన్ని. ముందరగానే.
ప్రతి వారం వస్తే కూడా ఇట్లా వచ్చేది ఇక్కడ.
4 క్వింటాల్ బియ్యం అన్ని కొట్టుకొని పోయి మొత్తం.
ఇప్పుడు?
ఇప్పుడు ఏం, మొత్తం బియ్యం గీయం అన్ని అడబడేసారు మొత్తం. ఏమేం బట్టలు కానీ అర్ధ అర్ధ బీరువాకి మొత్తం బట్టలు గిట్లు గొంట్లు గింట్లు అన్ని. ఇంకేమేం లేదుగా, పిల్లలు కానీ దీంట్లో పడిపోయిండ్రి అంత మొత్తము. ఏమేమేమేం లేవు చూడ.
ఇప్పుడు కొద్దిసేపు.
అంటే అది ఆడ మీద కాదు, ఇరుసుపొలం పడి ఊరుకోండు. రాయలు ఉన్నది కింద. బయట వరకు వచ్చింది స్మెల్.
ఉండి, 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 వస్తాను.
ఏ, సైడ్ జరుగు.
సరే, ఇంటి ఓనర్.
నువ్వు లోపల పో. ఇంటి ఓనర్ సార్.
అదరొద్దండి, అదరొద్దండి.
నేనే మాట్లాడుతున్నా.
నువ్వు మాట్లాడితే అప్పుడే మాట్లాడాలి.
సార్, మొత్తం బియ్యం ప్యాకెట్లు, గ్యాసులు, బట్టలు, బీరువాలు మొత్తం ఇది అయిపోయినా సార్. చూడండి సార్, మొత్తం చూడండి. సార్, సార్, ఇక్కడ ఓపెన్ ఇక్కడ చేయండి సార్. బట్టలు అన్నీ సార్. చూడండి సార్, మొత్తం ఇక్కడ చేయండి సార్.
బట్టలు అన్ని మొత్తం.
మొత్తం సార్. సార్, దేవుని గుడి సార్, దేవుని గుడి మొత్తం, అవును సార్.
డబ్బులు తీసుకోండి.
సార్, స్పీచ్ ఇచ్చాను సార్ నేను. స్పీచ్ ఇస్తాను. సరే. 6 గంటల, 5 గంటల నుంచి ఒకటే వాన సార్, ఒకటే వాన. ఇక్కడ పిల్లలు, మా పెద్దమ్మ age person sir, age person. ఇక్కడ మొత్తం బీరువాలో బట్టలు, ఒక 4 క్వింటాల బియ్యము, బ్యాళ్ళు మొత్తం ఇదైనా సార్. ఒక్క అధికారి కానీ వచ్చి ఇక్కడ చూడలేరు సార్ మాకు. ఒక్క ఓటు ఎలక్షన్లో వచ్చి మాకు ఏంటి ఓటు, మాకు ఇదే ఏంటి సార్ అని మాట్లాడుతున్నారు సార్. కానీ ఇప్పుడు ఇట్లా టైంలో ఒక్కరు అధికారి వచ్చి ఇక్కడ చూడలేరు సార్ మాకు. ఇప్పుడు మా పరిస్థితి ఏం సార్? మాకు ఏమన్నా అధికారం నుంచి ఏమన్నా ఇట్లా చెప్తారు చూడండి సార్. మాట్లాడుతున్నారు.
నమస్తే అన్న. మా ఇంట్లో మొత్తం నీళ్ళు వచ్చినాయి. మా ఇంట్లో బియ్యం ప్యాకెట్లు, ఏమన్నా బట్టలు మొత్తం నానిపోయినా. ఏమన్నా ప్రతి ఒక్క అన్నయ్యకి చెప్తున్నా, మా ఎమ్మెల్యేలు అన్నయ్యలకి అందరికీ, పార్థసారథికి, మీనాక్షి సాయానికి, మల్లప్పనికి అందరికీ కోరుతున్నాము. వాడి వాడికి వస్తారు, ఓట్లు అడుగుతారు, కానీ మా ఇంట్లో ఉండే పరిస్థితి ఈరోజు ఇలా ఉంది. ఏమన్నా ఏదో ఒక అన్న కానీ నలుగురు ఉన్నారు మా ఊర్లో ఎమ్మెల్యేలు అన్నలు, ఒక్కరు లేకుండా ఒక్కరైనా సాయం చేయాలని కోరుతున్నామన్నా. మా ఇంట్లో చాలా దారుణంగా ఉంది, బట్టలు మొత్తము అన్నీ పోయినాయి.
ఎంత నష్టపోయి ఉంటుంది అన్న దాదాపు మామూలుగా?
8 క్వింటాలు బియ్యం. 8 క్వింటాలు బియ్యం అన్న. ఆ పాప, సన్న పాప, ఇదే కుటుంబం అది అంతా. ఏమన్నా ఇలా ఉంది మా కుటుంబము.
పిల్లలు వాన వస్తే పండుకునికి జాగా ఉండదు. నైట్ టైం ఇప్పుడు పొగులు టైం వచ్చింది కదా అని నిలబడటం లేదు. ఒకవేళ మామూలు నైట్ టైం వచ్చినట్టు ఒకసారి రాత్రంతా నిద్ర ఉండదు సార్. ఎందుకంటే పైన అవుట్లో సార్ సన్సెల్ల మీద పండుకోవాలి సార్.
పైన ఏమన్నా అన్నోళ్ళు
చూడండి సార్, అట్లా కాడ పండుకోవాలి మేము. నైట్ అంతా వాన వచ్చినా అనుకో ఏం లేదు సార్.
అంతా ఏం లేదు సార్, వాన వచ్చినాక ఏమేం లేదు సార్.
అదే ప్రతి ఒక్క అన్న ఎవరో ఒకరు ఏమని సాయం చేస్తారని కోరుతున్నాము.
మా పరిస్థితి చూడండి సార్, కొద్దిగా అధికారులు కూడా వచ్చి ఈ ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి కూడా కొద్దిగా వచ్చి మమ్మల్ని ఇచ్చేయాలని కోరుతున్నాం సార్.
అన్నోళ్ళు ప్రతి ఒక్క అన్నోళ్ళకి అందరికీ చెప్తున్నాం మేము, ఎవరో ఒకరు మా మీద ఒక దయచేసి కొంచెం చూసుకుని ఏదో సాయం చేస్తారని.
ఈ సమస్య పరిష్కారం కావాలంటే మీ ఏం చేయాలా? ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా ఏం చేయాలా?
సార్, ఇక్కడ రోడ్ హైట్ కావాలి సార్. ఈ డ్రైనేజ్ ఇక్కడ కాలువ కొద్దిగా చాలా బాగా చేయాలి సార్. ఇది మనకి కావాలంటే
మొత్తం అక్కడ పైన బోయగేరి
ఏం ఏరియా ఇది? నా పేరు? ఏ ఊరు?
బోయగేరి ఆరో వార్డు సార్.
ఏ ఊరు?
ఆరో వార్డు.
రైట్.
మొత్తం మెయిన్ రోడే, మొత్తం వాళ్ళ ఇంట్లో కూడా నిలబోయేవే, వీళ్ళ ఇంట్లో కూడా నిలబోయేవే.
ఏమో వార్తలా?
వారు
వార్తలు.
ఓ మరి అదే గా తీపిస్తున్నాను గా వీళ్ళ ఇంట్లో కంటే గా అన్నా లోపల పోయి చూస్తామేమో చూడు ఒకసారి.
ఉండు
నడుమ తొగ్గు ఉండదు ఇటు నెర్ర.
నిదానం అన్నా, ఇది కాలువ ఉండదు, ఉండు ఉండు ఉండు
తీడి తీద్దాం తీద్దాం.
కాలువ ఉండదు, కాలువ ఉండదు.
గా, ఇదే కాలువ.
తీస్తున్నా తీస్తున్నా.
మొత్తం లోపల లోపల తీస్తారు మొత్తం.
మొత్తం నానిపోయారు ఇంకా భీము గీము అన్నీ నానిపోయాయి.
ఉండు నిదానం నిదానం, వస్తాడు వస్తాడు, అక్కడ ఏం లేదు ఇంకా నన్ను దొరకని వస్తాను, దొరకని వస్తాను.
సెల్లు పడిందంటే
లేదు నువ్వు గట్టి పట్టుకో, కాలువ ఉంది అదే దానికి చెప్తామా ఇటురా.
లే లే లే, నిదానం జాగ్రత్త అన్న. ఇదే కాలువ. రైట్, ఏం లేదు అన్నగా, ఇది కూడా ఇంట్లోకే
అది తగ్గే అన్ని నెలలు
ఎత్తేసారా నీళ్ళు? వీళ్ళంతా ఎత్తేసారా?
తొగ్గుంది, తొగ్గుంది.
ఏ వద్దు.
గాడగా మా ఇల్లు కూడా ఇక్కడ రానా, ఇక్కడ ఏం లేదు, కాలువ గిలువ తీసుకొని ఇక్కడ వచ్చాడు.
పట్టుకోండి, ఇప్పుడు పట్టుకో.
తీయమ్మ.
ఇల్లు ఎత్తేయండి ఇంకా అందరూ.
అలాగా.
లోపలికి పోయి కొంచెం తీసుకోపోనా,
వద్దు చాలు అది. అయ్యో
లోపల రాను తెలుసు.
Guide down down లోపల పోనా, లోపల పో. లేదా ఉండవా? ఏం లే, ఒకటే స్టెప్స్ గా, ఇటు స్టెప్ పైకి ఎక్కిరా అంతే. ఇదేలే.
చెప్పు పెద్దనా, ఏం జరిగింది? ఎప్పుడు వచ్చింది వర్షము?
వాన 6 గంటల పైన వచ్చింది. వాన వచ్చినప్పుడల్లా ఇదే ఇబ్బంది మాకు. చాలా.
ఏంటి పరిస్థితి ఇప్పుడు? ఇదంతా మొత్తము గింజలు గింజలు పరిస్థితి.
గింజలు అన్నీ నాని ముద్ద అయిపోయిండవి.
ఆ? ఇట్లా ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిందా ఇట్లా?
ఒక
వచ్చిందనా?
10 ఏళ్ళ కింద వచ్చింది.
వర్షం పడినప్పుడు ఎప్పుడు ఇట్లే ఉంటుంది మాకు.
ఇటు మామూలు వర్షం పడితే ఇటు వరకు వస్తుంది.
ఆ. ఆ.
ఇప్పుడు అంతా పిల్లలు అంతా ఎత్తేసి ఈ డ్రమ్ము మూనిపోయి ఈ మంచం లేపుకొట్టే అర్థం బీరువా నానిపోయింది.
ఆ. ఆ. మరి ఎవరైనా అధికారులు ఏమన్నా ఇక్కడ వచ్చి చూసిపోయినారా?
ఇంతవరకు ఒక్కలే, ఒక కౌన్సిలర్ లేడు, ఒక్కరు రాలేదు, ఎవరు రాలేదు.
ఒక్కరు రాలేరు.
ఆ.
ఇంకా అన్నీ కాక అన్నీ ఊరికే అన్నీ ఆడ మూలు పారేసుకున్నాను. బట్టలు గిట్లు అన్నీ కా ముద్దు,
నమస్తే.
అన్ని ముద్దు బట్టలు గిట్లు అన్నీ.
ఏంటి పరిస్థితి? మీరు ఏం కావాలని కోరుకుంటారు మళ్ళీ ఇట్లా వర్షం వచ్చినప్పుడల్లా ఇదే పరిస్థితి ఉంటే?
ఏం రంత ఏమన్నా చేసే రంత హైట్లో ఏమన్నా చేపించుకునే దానికి అవకాశము. ఒక చిన్న అర్ధ గంట గంట వాన వస్తే నిద్ర ఉండదు ఈ ఏరియాలో మొత్తము.
ఓకే, నీ పేరు పెద్దయినా?
మాకల్ బయటకు వస్తుంది.
నీ పేరు?
లక్ష్మణ.
ఏ ఏరియా ఇది?
చెరువుగేరి, బాగేరి.
రైట్.
మన ఏం పరిస్థితి ఇక్కడ?
గతంలోన నీళ్ళు వస్తావంటే 2 సార్లు రోడ్ వేయించింది దీన్ని. ఇప్పుడు మరి రమేష్ యాదవ్ వాళ్ళ ఇండ్ల ముందర మొత్తం ఒక లైట్ రోడ్ వేయించుకున్నా. అదేదో రెడ్డిని పట్టుకొని సాయిప్రసాద్ రెడ్డి గవర్నమెంట్లోన రెడ్డిని పట్టుకొని వేయించుకున్నా. ఇక్కడ మాత్రం ఏం పట్టించుకోలేదు. ఇక్కడికి అక్కడికి కిందంకా డౌనాలు ఉండాల, కిందంకే హైట్ ఉన్నది, కిందంకా డౌన్ ఉంది. వాళ్ళు మిట్టుండే వాళ్ళు మిట్టి చేసుకుంటూనే పోతున్నారు. మాకు మాత్రం ఈడ మాత్రం ఎవరు పట్టించుకోవడం లేదు. ఇండ్లకి మొత్తం నీళ్ళు పడిచేవే, బియ్యం నానిపోయేవే, ఇంకా బీరువాలు బట్టలు
నీళ్లు రావడానికి ప్రధాన కారణం
అక్కడే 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 ఎదురు ఎదురు అంతా ఎదురు. నీళ్ళు డౌన్ ఉండే దగ్గర హైట్ చేసినారు, మాకే ఉల్టా వచ్చేస్తున్నారు నీళ్ళు మొత్తం సీసీ రోడ్లే, కానీ వాళ్ళు హైట్ వేసినారు ఆడ.
సీసీ రోడ్లే ఉన్నాయి కదా మళ్ళీ. వాళ్ళు హైట్ చేసేసి
మా కింద మాకు లైట్ ఎక్కువ ఉంది ఆడ.
వర్షం వచ్చిన ప్రతిసారి ఇట్లే ఉంటుంది.
ఇట్లే ఉంటుంది, ప్రతిసారి ఇట్లే ఉంటుంది మాకు.
అధికారులకు ఏమైనా సమాచారం అందించారా?
ఎవరు రాలేదు, అధికారులు ఎవరు రాలేదు, ఇంతవరకు ఎవరు రాలేదు.
ఏం చెప్పదలుచుకున్నారు మళ్ళీ అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ గవర్నమెంట్ కానీ?
పట్టించుకోవాలి కదా, ఎవరైనా వస్తే కదా మేము చెప్పేది. ఇప్పుడు మీరు వచ్చినారు, మీకు చెప్తున్నాం. వాళ్ళు ఎవరు రాలేదు ఇంతవరకు, ఎవరు రాలేదు, ఎవరు పట్టించుకోరు. కానీ ఏమన్నా మళ్ళా మాకలైట్ ఏమన్నా రోడ్ వేస్తే నీళ్ళు
మళ్ళీ హైట్ రోడ్ వేయాలి.
రోడ్ వేస్తే మరి ఏమన్నా ఆడ తగ్గుతుంది. కాలువలు అంటే కాలువలు 2 సార్లు రోడ్ వేసినా కాలువలు వేయలేదు ఇంతవరకు.
వేయలేరు, కాలువలు వేయలేరు. నా పేరు రాజు. ఇది బోయగేరి 6వ వార్డు.
మొత్తం గుడిసె అంతా పడిపోయింది.
ఏం పేరు అక్క మీ పేరు? ఆ? ఎట్లా వర్షం వచ్చినప్పుడల్లా ఇంతేనా పరిస్థితి?
ఇంత పరిస్థితి సార్.
ఆ?
ఇదే పరిస్థితి అంతా మొత్తం ఇదే పరిస్థితి ఇంకా.
ఆ. కొట్టం కూడా ఏం సరి చేసుకోలేదు పరిస్థితి. అంటే ఇక్కడే ఉంటున్నారా లేదా మీరు? ఇక్కడే ఉంటున్నారా? డ్రైన్ ఆడుందా పని? ఈ మధ్యలో అడ్డం లేదా?
గైడ్గా తీసి అంత మొత్తం ఆడ తీసిరే మొత్తం. ఇదిగా మొత్తం సామాన్లలో కొట్టుకుంది. చెప్పండి. అయ్యో సార్, మా అత్త సార్ కాక మాత్రం.
కానీ చేత ఎవరే కానీ మీరు వచ్చినప్పుడు అడ్డు వచ్చారని వాళ్ళు ఇల్లు తీస్తాను సారలు.
ఏం ఏం చెప్పు చెప్పు, నువ్వు ఏం చెప్పలే.
ఇంట్లో బియ్యము, కడువులు, సామాన్లు అన్ని కొట్టుకోబోయేవి. చేత ఓట్లు అయ్యాను రాని చెప్తాను. మాకు ఇట్లా దానికి పట్టించుకునేదే లేదు. తాగే నీళ్ళు ఇప్పుడు అన్ని వరదలు పోయాయి చూడుగా. చూడు సార్.
చెప్పు, ఏం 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 కావాలనుకుంటున్నావు ఇప్పుడు నువ్వు?
మాకు ఏమన్నా చేయాలి కదా.
ఆ.
రోడ్డల్లా ఇండ్లల్లా దుడ్లు కావాలి కదా. ఇప్పుడు మేము ఏం తినాలా? ఇట్లా పట్టించుకులేక లేదా? ఏం మా ముసలోళ్ళు ఉండాము, మాకు కొడుకా కొమ్మ చెప్పు. చేసాక ఏమన్నా చెయ్యాలా? చాంచన్ చేయాలా? మేము చేసుకొని తినేవాళ్ళు. పొద్దు పడితే పొద్దు మునిగితే పోయేవాళ్ళు మేము. మా బియ్యము, నూనెలు, డబ్బాలు నువ్వే చూడతా.
ఎవరైనా అధికారులు వచ్చినారా ఇప్పటి వరకు?
ఎవరు వచ్చినారు? చూడు, బియ్యమల్ల మొత్తం కడువులు ఏం మాకు సాగేసేది చూడు, నూనెలు డబ్బాలు, గ్యాసు.
సరిగా మా ఇంట్లోకి మొత్తం బియ్యం ప్యాకెట్లు అన్నీ నానిపోయినాయి సార్ మాకు.
నీ పేరు, మీ ఏరియా?
మా పేరు అంజీ, 6వ వార్డు.
ఏం పరిస్థితి అన్న ఈరోజు ఇక్కడ? ఏం
పరిస్థితి సార్, వంక పైకి వచ్చి నీళ్ళన్నీ మొత్తం నీళ్ళు పోయినాయి. ఇక్కడ అందరూ అమలు పని చేసుకుని తినే వాళ్ళే. చాలా భీము బ్యాళ్ళు అన్నీ చాలా నష్టం.
అంటే గతంలో కూడా ఇదే పరిస్థితి ఏర్పడేది కదా, మళ్ళీ ఎవరు కూడా ఏం ప్రజాప్రతినిధులు కానీ ఏం పట్టించుకోలేదు?
అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో బాగా పట్టించుకున్నారు, ఇప్పుడు ఎవరు పట్టించుకోరు.
ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి సార్ కానీ ఏం చెప్పదలుచుకున్నారు ఇప్పుడు ఈ పరిస్థితిని బట్టి?
ముఖ్యమంత్రి సార్ గారికి ఏం చెప్తున్నామంటే, రోడ్డు చాలా పాతిండ్లు మా వాళ్ళవి. రాత్రిపూట వానలు వస్తే ఒకవేళ మీద పని అనుకో, ఇంట్లో పడుకోవాలి ఎంతమంది పడుకుంటారో అంతమంది చనిపోతారు. ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు దీని గురించి. ఇంతవరకు ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళు కానీ ఒక్కరు కానీ వచ్చి చూడలేదు, కాలు ఏమైనా చూడలేదు, ఏమి అనేది కానీ చూడలేదు.
ఏ ఏరియా సార్ ఇది?
ఇది 6వ వార్డు బాయిగిరి.
బియ్యం నానిపోయినాయి, అన్నీ నానిపోయినాయి సార్. చూడండి సార్. మాట్లాడదా?
ఏం పేరు నీ పేరు? ఇక్కడే ఉంటున్నావా? ఎప్పుడొచ్చింది వర్షము? నీళ్ళు వచ్చినాయి లోపలికి?
ఇట్టే చూసి చాలా హార్డ్ వర్క్ వాళ్ళకి
కానీ, కానీ, కానీ. తిరుగు తమ్ముడు.
జరు.
ఎత్తారు కదా అన్నీ. యాడ పెట్టు గోపాలన్న?
సార్, ఇక్కడ కాలు ఉంది, ఇట్లే రండి.
ఏ, వచ్చే చైర్మన్. మీ చైర్మన్.
మొత్తం అన్ని కొట్టుకుపోయినాయి సార్ సామాన్లు అన్ని.
ఇక్కడ ఏం డ్రైన్ లేవు కదా?
ఏ రాపా ధని.
6 గంటల వాన స్టార్ట్, 7 గంటలకి నీళ్ళన్నీ లోపలికి వచ్చినాయి. లోపల టీ పొడి ప్యాకెట్లు, బియ్యం ప్యాకెట్లు, అట్లాంటివన్నీ నానబెట్టేసారు.
ఏటాడు రెండు మాటలు వస్తారని వస్తాం గుడిసెల్లోకి.
సంచులు
తీనన్నా.
మొత్తం సిలిండర్లు, గ్యాస్ అన్నీ బయటికి.
చెప్పు, చెప్పు.
ఏమే సార్?
గుడిసెల్లోకి ఏటాడు ఒక మాట రెండు మాటలన్నా పోతావు నీళ్ళు. మరి మా పరిస్థితి ఏమి? మనమేం ఉండాలా, వంక పాలైపోవాలా, చచ్చిపోవాలా? బీద పరిస్థితి. మేము హోటల్ పెట్టుకునేది ఇది. నిన్న 10 కేజీలు టీ పొడి ఇచ్చిపోయి అతని. ఇంత పెట్టుకు వాన వస్తుంది అనుకోలేదు, అన్ని కొట్టుకొని బయట. గ్యాసు, డ్రమ్ము, టీ పొడులు, చక్కెర, రాత్రి ఎగ్జామ్ పాల ప్యాకెట్లు తెచ్చి పెట్టుకుంటే 20 పాల ప్యాకెట్లు.
సార్, గ్యాస్ ఏమన్నా అక్కడ పెట్టుకున్నా.
ఓకే బా, ఏం పేరు నీ పేరు?
రత్నమ్మ.
యా గేరి అంటారు దీన్ని?
బాయిగేరి.